వీళ్ళలో ఏ ఒక్కరన్నా మేము తయారు చేస్తే మేము రెచ్చగొడితే మేము పైసలు ఇచ్చి కొట్లాడమంటే కొట్లాడటం లేక కళ్ళ పడుతున్నా దయచేసి ఒక్కసారి కళ్ళు సరిగ్గా పెట్టి చూడాలని కొడుతున్నాం వాళ్ళ ఆవేదన మీరు విన్నారు జ్యోతి అని అమ్మాయి చెప్పిన మాటలు మీరు విన్నారు సోనాబాయి చెప్పిన మాట విన్నారు హాస్పిటల్కి తీసుకోవాలి నాకు ఎవ్వరు లేరు అన్న ఎవ్వరు లేరు హాస్పిటల్కి స్కానింగ్ వెళ్ళాలి రిపోర్ట్లు తిరుగుతున్నా మేము మేము చూసుకుంటాం రెండు టెన్షన్ వరకు నా ప్రార్థన మీడియాతోని గౌరవం మరి ప్రభుత్వంలో ఉండే పెద్దలతోని ఇంత స్పష్టంగా ఇంత డైరెక్ట్గా ఇవాళ చెప్తున్నారు మాకు కనీసం నోటీస్ ఇవ్వలే ఎవరు వచ్చి చెప్పలే అసలు ఫార్మా పార్క్ ఎందుకు పెడుతున్నారో తెలియదు దానివల్ల మాకు వచ్చేటిది ఏందో తెలియదు మా పిల్లలకు లాభం మీద తెలియదు కనీసం ఒక ప్రయత్నం కూడా ప్రభుత్వం తొమ్మిది నెలల నుంచి వెళ్ళి పెడుతుంటే వాళ్ళే చెప్పినారు ఇప్పుడు మీరు విన్నారు ఎనిమిది తొమ్మిది నెలల నుంచి వెళ్ళి పెడుతున్నాము ఒక ప్రయత్నం కూడా చేయలేదు ఎలక్షన్ల తర్వాత సరిగ్గా నెల తర్వాత స్టార్ట్ అయింది పంచాయతీ అంటే పది నెలల నుంచి స్టార్ట్ అయిందని చెప్తున్నాను పెద్ద మనిషి నేను ఇక్కడకు వచ్చిన మా ఆడబిడ్డలు మా గిరిజన ఆడబిడ్డలు అందరికీ నేను ఒకటే మాటిస్తున్నా మీరు ఇక్కడ దాకా వచ్చినారు కేసీఆర్ సార్ తరపున మీకు మాటిస్తున్నాం మీ పిల్లలు మీ భర్తలు మీ ఇంటి వాళ్ళు మీ మగపిల్లలు ఎవరైతున్నారో మీ ఇంటికి తిరిగి వచ్చేదాకా మీకు మొత్తం మేమే చూసుకుంటాం తప్పకుండా మొత్తంగా మేమే అండగా నిలబడతాం మీరు ఆ విషయంలో ఎవరు టెన్షన్ పడకండి మొత్తం కోర్టుకు మేమే పోతాం కొట్లాట మేమే కొట్లాడతాం మన లాయర్లు అందరు ఇది ఉన్నారు తీసుకొస్తాను మనమని కూడా తీసుకొస్తాను టెన్షన్ వాడకు నేను నేను చెప్పేది ఏంటంటే మొత్తంగా మొత్తంగా వాళ్ళందరి ఆవేదన ఉన్నారు దాదాపుగా మీరు ఇప్పుడు ఊరికి పోతే మిమ్మల్ని మమ్మల్ని ఊరికి పోనిస్తే మీడియాను మమ్మల్ని ఇదే ఆవేదన అక్కడ ఉండే ప్రతి ఆడబిడ్డ చెప్తుంది మీకు లఘిచర్లలో దుద్యాలలో అక్కింపేటలో ప్రతి చోట ఇదే ఆవేదన మీకు కినబడుతుంది అర్థం పర్థం లేకుండా భూమి గుంజుకుంటాం అర్ధంపరదం లేకుండా అక్క ఒక మాట అన్నది జానెడు భూమి కోసం పంచాయతీలు అయితే భూమి కోసం తలల వల్ల కొట్టుకుంటాం అట్లాంటిది మా ప్రాణం పోయినా భూమి ఏమనే మాట మాట్లాడింది ఎందుకు చెప్తున్న ఈ మాట అంటే ఇవాళ ఇంతమంది ఆవేదనను రాజకీయ కుట్రగా చిత్రీకరించి ఇంతమంది బాధను ఇంతమంది ఆడబిడ్డల బాధను కేవలం దీనికి రాజకీయ రంగు పులిమి భూములు గుంజుకునే కుట్ర చేస్తున్నది రేవంత్ రెడ్డి ప్రభుత్వం దీన్ని ఖచ్చితంగా న్యాయ పోరాటం చేసేనా అడ్డుకుంటాం ఈ విషయంలో నేను మా ఆడబిడ్డలకు ఇచ్చే మాట ఒకటే మీకు తప్పకుండా మీ పిల్లల్ని మీ వాళ్ళని ఇంటికి తీసుకొచ్చేదాకా మీకు అన్ని రకాలుగా అండగా నిలబడతాం పూర్తి స్థాయిలో మీకు మేము న్యాయం చేసే ప్రయత్నం ప్రభుత్వంతో కొట్లాడి చేస్తాం రెండవ మాట మీ అందరికీ చెప్పేది ఏమంటే ఇప్పుడు నీకు జ్యోతి చెప్తున్నది చేస్తా చేస్తారు తప్పకుండా చేస్తా అమ్మాయి చెప్తున్నది అన్న నేను ప్రెగ్నెంటు చేస్తా చేస్తా నేను నాకు ఏడుస్తున్నారు మాకు ఫోన్ ఉండదా ఉండదమ్మాదా ఫోన్ ఉండదా పోలీసులు తప్ప సార్ కోచుకున్నారు అని మాకు నా కొడుకు మనవాడు మా నా కొడుకు బయట దేశం పోయినారు పోటా ఉదయానికే కోడలి బొంబాయిలో ఉండదు మూడు ఆడ ఆడపిల్లలు ఉన్నారు మన్నవాడు మా నా కొడుకు బయట దేశం పోయినారు పూట విజయానికి కోడలిని బొంబాయిలో ఉండదు మూడు ఆడ ఆడపిల్లలు ఉన్నారు మనమూడొక్కడు వాళ్ళకు పెట్టుకొని నేను మా కాయలు అక్కడ నేను పోతా బుకాడ అక్కడ పోతాడు మేమేం సుదిగిపోతాడా మంది లెక్క వేసుకుంటాడా ఏం చాడు సారు కారు పోతా అన్ని అన్ని మర్చినారు మీకు మేము ఎప్పుడు నడుస్తున్నాడు కుంటుకుంటూ నడుస్తున్నాడు సార్ నడవనికి వస్తలేదు పెద్ద మనిషి కొట్టిన మొత్తం కొట్టుకుంటా అయితే ఇట్లా నడవడానికి వస్తలేదు నోట్ల మాట వస్తలేదు అట్లా కొట్టిండ్రు కొట్టిండ్రు ఏమైనా దొంగతనం చేసినామా మేము ఎవరన్నా చంపేసినామా దారి జరిగింది కరెక్ట్గా ఒప్పుకుంటాము కానీ ఎవరన్నా నరికేసినామా ఎవరన్నా చంపినామా ఏమైనా చేసినామా అంటాను ఎట్లా కొట్టాడు జైల్లో తీసుకోపోయినావు నువ్వు నానే అడగనుంటేవి ఎందుకు చేసినా అంటే నేను అడగనుంటేవి నువ్వు ఎట్లా రేపు పేదస్తే మా చూస్తావని ఎలా కాదు పది ఏళ్ళు రాజకీయం చేసుకుంటా దిగిపోతావు నాకు ఎవరు చూస్తారు చూస్తాడా ఆయన చూస్తాడా నాకు నింపుతాడా ఇప్పుడు సంవత్సరం కాలేదు ఇన్ని దాడులు చేస్తుంటే ఇంకా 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 నాకు సంవత్సరం ఎట్లా చేస్తాడు నాకు అట్లా చేస్తాడు అట్లా చేస్తాడు అట్లా చేస్తాడు ఇది న్యాయం కాదు వాళ్ళు చెప్తుంది ఏంటంటే మా వాళ్ళను పోలీసులు చిత్రహింసలు పెట్టినారు థర్డ్ డిగ్రీ టార్చర్ పెట్టినారు వాళ్ళను పూర్తి స్థాయిలో అరిచేతులు మోకాళ్ళు కాళ్ళల్లో నడవలేని పరిస్థితుల్లో మాట్లాడలేని పరిస్థితుల్లో అంత నీరసంగా తయారైనారని చెప్తున్నాను నేను మీడియా వేదిక ద్వారా మానవ హక్కుల కమిషన్ కూడా కోరుతున్నా జాతీయ మానవ హక్కుల కమిషన్ను రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ కూడా కోరుతున్నా దయచేసి సుమోటగా ఈ ఆడబిడ్డలు చెప్పిన వా వాళ్ళ మాటను మీరు కంప్లైంట్గా తీసుకోండి వెంటనే విచారణ చేయండి నేను గౌరవ నగర్ ఎంపీ గారిని కూడా కోరుతున్నా డికే అరుణ గారు మీరు కూడా జాతీయ మానవ హక్కుల కమిషన్కు మాతో పాటు రండి మీ పార్లమెంట్ నియోజకవర్గంలో జరుగుతున్న ఈ దుర్మార్గాన్ని కేంద్ర స్థాయిలో కూడా తప్పకుండా చెప్పండి అని చెప్పి కూడా వారిని కూడా కోరుతున్నాం అదేవిధంగా ప్రజా సంఘాలు పౌరాకుల సంఘాలు గిరిజన సంఘాలు మహిళా సంఘాలు వారిని కూడా కోరుతా ఉన్నాం దయచేసి ఈ దురాగతాల మీద రేవంత్ రెడ్డి చేస్తున్న ఈ కిరాతకపు చర్యల మీద స్పందించండి ఇది రాజకీయ రంగు పులిమి ఇంతమంది గొంతు కోసే ప్రయత్నం ప్రభుత్వం చేస్తున్నది వాళ్ళ భూములు లాక్కునే ప్రయత్నం చేస్తున్నది అందరం కలిసి మరి ఈ దుర్మార్గపు ప్రభుత్వాన్ని ఎదుర్కోవాల్సిన బాధ్యత మన మీద ఉంది ఇప్పుడు ఆడబిడ్డలతో ప్రత్యేకంగా లోపల మా లీగల్ టీమ్తో కూర్చోబెడతాం వాళ్ళకి ఏ రకమైన వివరాలన్నీ తీసుకొని వాళ్ళకి ఏం చేయాలో అన్నీ చేస్తాం వాళ్ళకు తప్పకుండా అన్ని రకాలుగా మా పార్టీ నుంచి ఆదుకొని వాళ్ళకి ఏ రకమైన ఇబ్బంది లేకుండా వాళ్ళ పిల్లలు వాళ్ళ ఇంటి వాళ్ళ ఇంటికి వచ్చేదాకా కూడా మేము అండగా ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తూ జ్యోతికి డాక్టరు వైద్య సేవలు కూడా తప్పకుండా మేమే దగ్గరుండి చూసుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తూ ఇంత దూరం వచ్చినారు ఆడబిడ్డలు మీ అందరికీ కూడా నమస్కారం తప్పకుండా మీ అందరికీ మేము అండగా ఉంటామని మళ్ళీ ఒకసారి తెలియజేస్తూ మీరు లోపలికి రండి లోపల కొద్దిసేపు కూర్చొని అక్కడ మీ వివరాలు మా లాయర్లన్నీ తీసుకుంటారు తర్వాత మీ పిల్లల్ని ఎట్లా కోర్టుకు వెళ్తే వాళ్ళు అవన్నీ కూడా మేము చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం అది లోపల వస్తుంది మీ భూములు పోతున్నాయి అని చెప్పడం వల్లనే అందరూ ధర్నాలు చేస్తున్నాం మేము మా ఎందుకు రేవంత్ అన్న మా